హలో బిజీ గాయ్స్, ఇవాళ మనము వాటర్ లేకుండా ఆయిల్ లేకుండా 10 నిమిషాల్లో ఎగ్ ఫ్రైని ఎలా చేయాలో చూద్దాం. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళి ఇక్కడ చూస్తున్నారు కదా, నేను సర్జికల్ స్టీల్ బౌల్ని స్టవ్ మీద పెట్టుకున్నా. అందులో ఆల్రెడీ కాస్తంత నెయ్యిని జోడించానండి టేస్ట్ కోసం అండ్ హెల్దీ గుడ్ ఫ్యాట్ కాబట్టి. సో ఆనియన్ టమోటా కట్ చేసుకొని అందులో యాడ్ చేసి పసుపు, ఉప్పు, అలాగే క్రిస్టల్ సాల్ట్ని దంచి వేసేసుకున్న. Crystal salt tasty and healthy కూడా. సో ఇక్కడ ఇప్పుడు నేను 3 అంటే 3 ఎగ్స్ యాడ్ చేసేస్తున్నా. యాక్చువల్గా నేను డైరెక్ట్ వేసేద్దును, బట్ మీకు తెలియాలి కాబట్టి బౌల్లో వేసాను అనమాట. సో ఇలా 3 ఎగ్స్ని యాడ్ చేసుకొని జస్ట్ అలా కలిపేసుకొని మూత పెట్టేసుకోవడమే అనమాట. సో ఇలాగా యాక్చువల్గా మనము నార్మల్ బౌల్స్లో కానీ నార్మల్ మన బాండీలో కానీ చేసుకోలేము, ఎందుకంటే ఆనియన్స్ ఫ్రై అయ్యాకే చేసుకోగలం. కానీ ఇందులో స్పెషాలిటీ అదే అనమాట, అన్నీ ఒకేసారి వేసి కుక్ చేసుకోవచ్చు. ఇక్కడ చూసారు కదా, మనము క్యాప్ పెట్టాము, ఆ క్యాప్ మీద లిడ్, ఆ లిడ్ మీద ఇలా ఉందన్నమాట. సో ఇది మీటర్ రీడింగ్ చూపిస్తుంది అనమాట. 20, 60, 80, 100 అని ఉంటుంది. చూసారా, ఇదిగో 20 to 60. చాలా తొందరగా కుక్ అయిపోతుందండి, చాలా అంటే చాలా ఈజీ. ఇప్పుడు మనకి 100కి వచ్చే వరకు వెయిట్ చేద్దాము. ఇలా చేసుకొని తినడం వల్ల మనకు చాలా హెల్దీ అనమాట. సో ఇక్కడ చూసారు కదా, 100కి వచ్చేసింది. క్వాంటిటీ తక్కువగానే ఉంది కాబట్టి కొంచెం ముందుగానే నేను ఆఫ్ చేస్తున్నాను. సో స్టవ్ ఆఫ్ చేసా. అదిగోండి చూసారు కదా, పొగలు పొగలు కమ్మేస్తుంది అనమాట. సో దీన్ని మనం ఇలా మిక్స్ చేసేసుకొని చపాతీ, రోటీ అండ్ రైస్లో వేడి వేడిగా తీసుకుంటే చాలా హెల్దీ అనమాట. ఈ రైనీ సీజన్లో అప్పటికప్పటికి కుక్ చేసుకోండి. ఎప్పుడైనా లేట్ నైట్ అయినప్పుడు మనం మా నార్మల్ బౌల్స్ కుక్ చేసుకోవాలంటే చాలా టైం పడుతుంది కదా. సో ఇలా చేసుకున్నారంటే టేస్టీకి టేస్టీ, హెల్దీకి హెల్దీ, టైం సేవ్ అనమాట.